చూడండి, Honey కి చాలా మార్కెట్ ఉంది. నియర్లీ మన ఇండియాలోనే nearly 3000 crores of market honey only for honey ఉంది.
ఒక బాక్స్ నుంచి సరాసరి ఎంత తేనె తీసుకోవచ్చు?
అంటే ఇప్పుడు సపోజ్ మనం మెలిఫెరాని తీసుకున్నామంటే మనము,
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లాలోని రాజేంద్ర నగర్లో ఉన్నాము. రాజేంద్ర నగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ వచ్చేసి ఇక్కడ మనకు వచ్చేసి కేతారి కంపెనీ వాళ్ళు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి ఈ తేనెటీగల పెంపకం యూనిట్ వాళ్ళకైతే కేతారి కంపెనీ తరపుకెళ్ళి ఈ తేనెటీగల బాక్స్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే చాలామంది ప్రస్తుతం చూసుకున్నట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు, అదేవిధంగా నిరుద్యోగ యువతకైతే తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విద్యాలయం తరపున ఈ తేనెటీగల పెంపకం పైన అవగాహన జరిపించడం జరుగుతుంది. ఈ అవగాహనలో భాగంగా తేనెటీగల బాక్సుల యొక్క ధరలు, అదేవిధంగా దీన్ని ఏ విధంగా కొత్త వ్యక్తులు వచ్చినట్టు దీన్ని ఏ విధంగా పెంచుకోవాలి, తేనె తయారు కావడానికి ఎంత ఖర్చు అవుతుంది, దీన్ని మార్కెట్లో అమ్ముకున్నట్టయితే ఎంత లాభాలు వస్తాయి అనేటువంటి విషయాలు అయితే ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయం తరపున అయితే రైతులకి అదేవిధంగా యువతకి అవగాహన కల్పించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంలోనే ఈ బాక్స్ని అయితే కేతారి సంస్థ తరపున ఇవ్వడం జరిగింది. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ తేనెటీగల పెంపకం పైన కూడా కొన్ని ఫ్రాడ్స్ జరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు తేనెను ఉత్పత్తి చేస్తారు కానీ నిజమైన తేనెని ఏ విధంగా గుర్తించాలో కూడా తెలియదు. మరి కొత్త వ్యక్తులు కూడా ఈ తేనెటీగల పెంపకంలో ముందు అడుగు వేయాలనుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఇది లాభసాటి అయినటువంటి బిజినెసా లేదా చేయొచ్చా చేయాలనే విషయాలు అయితే మరి మనతో పాటు ఉన్నటువంటి ఈరోజు రాఘవేంద్ర గారు ఉన్నారు. వీరు వచ్చేసి PhD entomology చేయడం జరిగింది. వీరి కంపెనీకి కేతారి కంపెనీకి అయితే డైరెక్టరు. వీరి తరపున మన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయానికి అయితే ఈ తేనెటీగల బాక్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఈ తేనెటీగల పెంపకకి వస్తే ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలో వాటి గురించి అయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాఘవేంద్ర గారు.
నమస్తే,
సార్, మీరు తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి అయితే మీ కేతారి కంపెనీకి వెళ్ళి ఈ తేనెటీగల బాక్స్ని ఇవ్వడం జరుగుతుంది. అసలు ఈ తేనెటీగల బాక్సులలో ఈ తేనెటీగలు ఎన్ని రకాలు ఉంటాయి సార్? ఫస్ట్ అసలు
తేనెటీగలు అనేవి 4 రకాలండి కంప్లీట్గా మనకు వచ్చేసి. ఫస్ట్ వచ్చేసి అపిస్ డార్సెటా. మనకు వచ్చేసి మొత్తం చాలా రకాలు ఉన్నాయి. అండ్ మేజర్గా పాపులరైజ్ అయినవి మాత్రం ఓన్లీ 4 రకాలు. ఒకటి వచ్చేసి Apis dorsata and Apis mellifera and Apis cerana indica and Apis florea. అయితే అపిస్ డార్సెటా అనేది అది మనకు అడవిలలో మనకు పెద్ద తేనె తట్టు ఉంటుంది దాన్ని.
అవునవును,
అవి చాలా డేంజరస్గా ఉంటాయి కాబట్టి మనము ఒక హ్యూమన్ బీయింగ్ హ్యాండిల్ చేయలేడు కాబట్టి దాన్ని అది కమర్షియలైజ్ పర్పస్లో దాన్ని చేయలేమన్నమాట డార్సెట్ అని.
ఓకే. ఎపిస్ డార్సెట్ అనేది.
అండ్ సెకండ్ వన్ వచ్చేసి Apis mellifera. దీన్ని మనం యూరోపియన్ బీ అంటాము, లేదంటే ఇటాలియన్ బీ అంటాము. ఎందుకంటే ఇది మోస్ట్ కమర్షియలైజ్డ్. ఇప్పుడు మనం చూస్తున్న ఇండియాలో ఎక్కడ చూసినా అపిస్ మెల్లిఫెరానే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఇండియన్ నేటివ్ బీ అంటాము, Apis Cerana indica. ఇక్కడ మనం చూస్తున్న బాక్సెస్ కూడా ఈ Apis Cerana indica. ఇది పాలినేషన్ పర్పస్లో బాగుంటాయి. అండ్ బీస్ కూడా చాలా చిన్నగా ఉంటాయి అనమాట as compare to Apis mellifera and Apis డోర్సాటాతో compare చేసుకుంటే. అండ్ అపిస్ సెరానా ఏంటంటే క్వాలిటీ ఆఫ్ Honey బాగుంటుంది. అండ్ మనకు కమర్షియలైజ్ పర్పస్లో మనం చేయలేము. ఓన్లీ Apis Cerana indica కానీ ఓన్లీ కొన్ని గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్, కొన్ని ఎన్జిఓస్ మాత్రమే ఈ Apis Cerana indica ప్రమోట్ చేస్తుంటాయి.
ఏది సెరనా
అండ్ మెల్లిఫెరా అనేది కమర్షియలైజేషన్ పర్పస్లో బాగుంటుంది, క్వాలిటీ ఆఫ్ Honey బాగుంటుంది, అండ్ లైక్
తేనె ఉత్పత్తి కూడా ఎక్కువ ఉంటుంది.
తేనె ఉత్పత్తి కూడా బాగుంటుంది అన్నమాట.
ఓకే.
అండ్ అపిస్ ఫ్లోరియా అనేది చాలా చిన్న బీ అనమాట, చాలా చిన్నది, అన్నిటికన్నా చిన్నది. అవి స్టింగింగ్ అనేది లైక్ ఎటువంటి లైక్ కుట్టడం అనేది ఏం చేయదు. బట్ దాని Honey అనేది ఓ 50 నుంచి 100 గ్రాములు చాలా తక్కువ వస్తుంది. అది కమర్షియలైజేషన్ పర్పస్లో మనం యూజ్ చేయలేమన్నమాట.
పనికి రాదన్నట్టు. ఒక డోర్ సెట్ తప్పిస్తే మిగతా అన్నిటివి రైతు స్థాయిలో ఎవరైనా చేసుకోవచ్చు.
అన్నీ మనము రైతు స్థాయిలో చేసుకోవచ్చు. అండ్ మేజర్గా అంటే మనం మెల్లిఫెరాని ప్రిఫర్ చేయాలి, ఎందుకంటే కమర్షియలైజేషన్ పర్పస్లో మెల్లిఫెరానే బెస్ట్ అండి.
మెల్లి. ఓకే. ఓకే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విద్యాలయం అంటే చాలా పెద్దది సంస్థ.
అవును.
వాటికే మీ తరపుకెళ్ళి, మీ కేతారి అగ్రిటెక్ తరపుకెళ్ళి మీరు బాక్సులు ఇస్తారంటే మీ దగ్గర క్వాలిటీ ఉంటేనే యూనివర్సిటీ తీసుకుంటుంది.
అవును.
సో చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, బయట కూడా దొరుకుతాయి కదా, గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, బయట వేరే వేరే వాళ్ళు కూడా బాక్సులు ఇస్తున్నాం అని చెప్తారు కదా.
అవును. అవును.
మరి బయట వాళ్ళతో పోల్చుకుంటే మీ బాక్సులు ఎందుకు, ఏం క్వాలిటీ ఉంటుంది, ఏం స్పెషాలిటీ ఉంటుంది?
అయితే మనం వచ్చేసి మనం క్లియర్ ఉంటామండి. మనకు 2 టైప్ ఆఫ్ బాక్సెస్ ఉంటాయి ఎప్పుడైనా సరే. మనకు బయట వచ్చేసి మీకు అంతా సెరీ వుడ్ దొరుకుతుంది అనమాట. అంటే ఆ సెరీ మనం 2 టైప్ ఆఫ్ వుడ్ వాడతాము బేస్డ్ ఆన్ కస్టమర్ రిక్వైర్మెంట్. ఒకటి వచ్చేసి సెరీ వుడ్ అంటాము, సెకండ్ వచ్చేసి చీమ చింత. ఈ సెరీ వుడ్ ఏంటంటే నార్మల్గా ఇప్పుడు మనము బాక్సెస్ అనేవి నార్మల్గా 2 to 3 years లేదంటే మహా అంటే 4 to 5 years వరకే వస్తుంది అనమాట. తర్వాత ఈ టర్మైట్ అటాక్ అయిపోయి కంప్లీట్గా బాక్సెస్ అన్ని డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది.
బాక్స్.
అల్టిమేట్గా ఎవరైతే కొంటారో వాళ్ళు లాస్ అవుతారనమాట.
అచ్చా.
మనం ఇచ్చేది ఏంటంటే చీమ చింత. ఆ చీమ చింత అనేది వుడ్ అనేది క్వాలిటీ ఉంటుంది. నియర్లీ 15 to 20 years వరకు మనం బాక్స్ అనేది వాడుకోవచ్చు, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అనమాట.
ఓకే.
సో మనం మ్యాక్సిమం చీమ చింతనే చాలామంది రైతులు కానీ, మరి ఈవెన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ కానీ, ఈవెన్ ఎన్జిఓస్కి కానీ, ఈవెన్ చాలా కేవీకేస్కి కానీ మనము మా కంపెనీ తరపు నుంచి మేము అపికల్చర్లో ఇస్తుంటాము.
మీ తరపుకెళ్ళే ఇస్తారు అన్నట్టు. ఓకే. ఇప్పుడు మరి ఈ బాక్స్ కాస్ట్ ఎంత, మీ దగ్గర ఎంతకి ఇస్తున్నారు?
నార్మల్గా మన బాక్స్ కాస్ట్ వచ్చేసి Apis Mellifera వచ్చేసి 4500 నుంచి 5500 వరకు ఉంటాయండి, బేస్డ్ ఆన్ క్వాంటిటీ అనమాట. అంటే లైక్ అందుట్లో మనకు కంప్లీట్గా బాక్స్ వచ్చేస్తుంది, అండ్ స్టాండ్ వచ్చేస్తుంది, అండ్ కల్చర్ మనకు బీస్ కూడా వచ్చేస్తాయి, తేనె పురుగులన్నీ మెల్లిఫెరా పురుగులను ఇచ్చేస్తాం అనమాట.
అదే తేనెటీగ పురుగులు ఏవైతే ఉన్నాయో మెల్లిఫేరా పురుగులను ఇస్తారు అన్నట్టు. ఓకే. దీని ధర వచ్చేసి 4500 నుంచి 5000
5500 based on quantity and వాళ్ళ based on customer requirement prices అనేది చేంజ్ అవుతుంటుంది అనమాట, హెచ్చు తగ్గులు ఉంటాయి.
requirement అనమాట. హెచ్చు తగ్గులు అవుతుంటాయి.
బట్ క్వాలిటీ ఆఫ్ బాక్సెస్ ఇవ్వడమే మా మేజర్ మోటో.
ఓకే. ఇప్పుడు చాలా మందికి ఒక ఆలోచన వస్తుంది, ఇప్పుడు దీంతో పాటు మీరు తేనెటీగల పురుగులు ఇస్తారు కదా, అవి రైతు సార్లు ఎట్లా తీసుకోవాలి వాళ్ళు? ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎట్లా, వాళ్ళు ఎట్లా తీసుకోవాలి?
యాక్చువల్గా బల్క్గా ఆ క్వాంటిటీ ఉందంటే చాలా బాక్సెస్ రిక్వైర్మెంట్ ఉందంటే మేమే కన్సర్న్డ్ లొకేషన్ చెప్తే అక్కడికి పంపించేస్తాము. అండ్ 1-2 బాక్సెస్కి మేము సప్లై చేయలేము, ఎందుకంటే లైక్ ఇక్కడ మా రాజేంద్ర నగర్లోనే మేము బాక్సెస్ పెడతాము.
అవును.
మా బాక్సెస్ ఉంటే ఎవరైనా కస్టమర్స్ కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళిపోవచ్చు.
ఇక్కడికి వచ్చి అవి తేనెటీగలు ఎట్లా ఇందులోనే బాక్స్లో పెట్టి తీసుకోవచ్చా?
ఈ బాక్సులను పెట్టి తీసుకోవచ్చు. మనం తేనెటీగల్ని మార్నింగ్ మూవ్మెంట్ చేయలేము, ఓన్లీ ఈవినింగ్ టైమే మూవ్మెంట్ చేస్తాము.
ఈవినింగ్ టు నైట్ టైంలో తీసుకోవాలి.
Evening time, night time after 6 తర్వాతనే మూవ్మెంట్ చేయొచ్చు. కాబట్టి ఎవరైనా రైతులు ఎవరైనా కావాల్సిన వాళ్ళు కూడా వచ్చినట్లయితే ఇక్కడికి మా నెంబర్కి సంప్రదించినట్లయితే మేము పర్ఫెక్ట్గా ప్యాకింగ్ చేసేసి రైతులకు ఇచ్చేస్తామన్నమాట.
వాళ్ళు ఎంత దూరమైనా తీసుకో, అవి ఎగిరిపోవడం అలాంటిది ఏముండదు.
వాళ్ళు ఎంత దూరమైనా తీసుకెళ్ళిపోవచ్చు. ఈవెన్ క్లియర్గా ప్యాకింగ్ చేసి ఇస్తామన్నమాట. క్లియర్గా ప్యాకింగ్ చేసేసి మనకు ఎగరడం అనేది ఉండదండి.
ఓకే ఓకే.
అట్లా.
నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ తేనెటీగల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా, చాలా మందికి తెలియదు. నార్మల్ వేరే చాలా వాటి దగ్గర నుంచి తేనెటీగలు తీసుకొస్తారు, బాక్సులలో పెడతారు, అవి చనిపోవడము చాలా వరకు సమస్యలు చూస్తుంటాం.
అవును,
అసలు క్వాలిటీ తేనెటీగలు ఉంటేనే మనకి తేనె ఉత్పత్తి అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అసలు క్వాలిటీ తేనెటీగలు అనేది రైతు స్థాయిలో అయినా సరే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎట్లా గుర్తుపట్టాలి?
యాక్చువల్గా ఇప్పుడు మార్కెట్లో మనకు 3500 4000 కూడా మార్కెట్లో దొరుకుతున్నాయండి తేనెటీగలు.
అవును అవును
అవి బాక్సెస్ క్వాలిటీ కూడా బాగుండదు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మనకు తేనెటీగల్ని మేజర్ ఛాలెంజ్ ఏంటంటే వరియామైట్.
అవును.
ఈ వరియామైట్ అనేది మేజర్ ఛాలెంజ్. మీరు ఏ వరియామైట్ అనేది ఇప్పుడు ఈ బీస్కి అటాక్ అవుతుంది అనమాట, ఒక మైట్ అనమాట, అది పురుగు.
వరియోమైట్ అంటే ఏంది? ఆహా, ఓకే, అదొక పురుగు.
అదేంటంటే చాలా డ్యామేజింగ్ ఫ్యాక్టర్ అనమాట. సో ఇప్పుడు మేము ఏంటంటే క్వాలిటీ చెకప్ పర్ఫెక్ట్గా ఉంటుంది మా దగ్గర. మా దగ్గర మిగతా వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు వరియామైట్ అనేది అటాక్ అయిన తర్వాత రైతులు వాళ్ళు తక్కువకి ఇచ్చేస్తారు. ఆ ఇచ్చేసిన తర్వాత కూడా 1 month 1.5 మంత్లో అది ఆ బాక్స్ అనేది కొలాప్స్ అయిపోతుంది. ఎందుకంటే ఆ బీస్ సస్టైన్ కాలేవు, వరియాన్ని తట్టుకోలేవు అనమాట ఆ మైట్ని.
అవును.
కాబట్టి మేమేంది ఇచ్చేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా రోగ నిరోధక శక్తి ఉన్నది ఇస్తాము.
రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉన్నటువంటి పురుగులను.
At the same time వరియా mite లేకుండా క్వాలిటీ చెకప్ చేసుకొని ఒక తీసుకునే ముందు కస్టమర్కి క్లియర్గా చూపెట్టించే ఇచ్చేస్తామన్నమాట.
ఓకే, రైతు స్థాయి ఎట్లా గుర్తుపట్టాలి? మంచి క్వాలిటీ అని ఎట్లా గుర్తుపట్టచ్చు? వాటిని చూస్తే తెలిసిపోతుందా ఏమన్నా?
మనకు మూమెంట్ని చూసి గుర్తుపట్టవచ్చు. యాక్టివ్ మూమెంట్, మనకు క్వీన్ అనేది యాక్టివ్ ఉందంటే మనకు కల్చర్ కంప్లీట్గా యాక్టివ్ ఉన్నట్టే.
అచ్చా. ఓకే, ఇప్పుడు రైతు స్థాయిలో తేనెటీగలు తీసుకుపోయినప్పుడు ఏంటంటే చాలా మందికి ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ చెట్లు లేని ప్రదేశంలో కూడా తేనెటీగల బాక్స్ పెట్టి తేనె ఉత్పత్తి చేస్తారు. అసలు ఎట్లా తేనెటీగల వాళ్ళు చేసేది ఎట్లా?
అది పాసిబుల్ కాదండి. వాళ్ళు చేసేది ఏంటంటే నార్మల్గా అది ఇన్ కేస్ మనకు ఫోరేజ్ లేకపోతే మనకు Honey అనేది ప్రొడక్షన్ అనేది జరగదు. కాబట్టి నార్మల్గా వాళ్ళు ఏం చేస్తారంటే షుగర్ ఫీడింగ్ అలా చేస్తుంటారు.
షుగర్ సిరప్ ఆ బాక్స్ లోపలనే.
షుగర్ సిరప్ లోపలనే షుగర్ సిరప్ ఇచ్చేసి మనకు Honey అనేది ప్రొడక్షన్ చేస్తుంటారు. అండ్ ఇంకా లైక్ కొంతమంది వేరే స్టేట్స్ నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకుంటారు. అంటే మార్కెట్లో దొరికేదంతా అడల్టరేటెడ్ Honey అని లైక్ కొంతమంది క్వాలిటీ చెకప్ చేసుకుంటున్నారు. బట్ ఎవరైతే రైతుల దగ్గర నుంచి తీసుకుంటే అది క్వాలిటీ అని, ఎవరైనా మధ్యలో మళ్ళీ ఎవరైనా ఇన్వాల్వ్ అయితే మళ్ళీ అది అడల్ట్రేషన్ అనేది జరుగుతుంది అనమాట.
ఓకే, జరుగుతుంది అన్నట్టు.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, మొత్తానికి అసలు నిజమైన తేనెటీగ తీసుకోవాలంటే, ఈ తేనెటీగలు ఉత్పత్తిని చేయాలనుకుంటే, ఈ తేనెను ఉత్పత్తి చేయాలంటే ఎలాంటి వాతావరణం, ఎలాంటి పంటలు అయితే అనుకూలంగా ఉంటుంది?
నార్మల్గా మనకు ఫ్లవరింగ్ కండిషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనం తీసుకుంటే బాగుంటుందండి. లైక్ మనము ఇప్పుడు సపోజ్ ఆరెంజెస్ అయినా సరే, సన్ఫ్లవర్ ఎక్కువ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అటువంటి కండిషన్స్లో పెట్టుకున్నట్టయితే మనకి ఎక్కువ వస్తుంది.
అవునవును.
సిట్రస్, మనకు మామిడి అండ్ ఇటువంటి flowering crops, vegetable crops, flower crops, roses అయినా సరే మనకు మంచి నెక్టార్ అనేది బాగుంటుంది.
మామిడి. అచ్చా, పూలను ఉత్పత్తి.
కాబట్టి మన at the same time honey కూడా అంతే ప్రొడక్షన్ జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు మీ స్థాయిలో ఒక కొత్త వ్యక్తి ఈ తేనెటీగల్ని పెంచాలనుకుంటే, దీనిలో ముందుకు రావాలంటే ఫస్ట్ ఎన్ని బాక్సులతో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది?
నేనేమంటున్నా అంటే లైక్ ఒకటేసారి బల్క్గా తీసుకునే దానికన్నా మీ in case practice like starting ఒక 5 బాక్సెస్తోనే చేసుకుంటూ పోతే బాగుంటుంది.
ఫస్ట్ ఒక 5 బాక్సులతో.
ఒక 5 బాక్సులు, 5 నుంచి 10 బాక్సులు. సో ఆయన కూడా ఈజీగా హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్ అనేది జరుగుతుంది. అండ్ ఆ బీస్ని కూడా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాడు. అండ్ నెక్స్ట్ టైం నుంచి ఆయన బాక్సెస్ పెంచుకున్నట్టయితే బాగుంటుంది.
ఓకే, 5 బాక్సుల కంటే ఒక 25,000 రూపాయలు వేసుకొని స్టార్ట్ చేసుకుని తర్వాత అందులో సక్సెస్ అవుతున్నప్పుడు.
అంతే. సక్సెస్ అవుతున్నప్పుడు మళ్ళీ బాక్సెస్ పెంచుకోవడం మంచిది.
ఓకే, అంటే ఒక ఎకరాకి ఇప్పుడు నాకు ఒక ఎకరా మామిడి తోట ఉందని ఒక ఆలోచన ఉంటుంది చాలా మందికి, అందులో ఎన్ని పెట్టుకోవచ్చు ప్లేస్ ఎన్ని?
అంటే ఎకరం అనేది ఉండదండి నార్మల్గా మనము లైక్ 4 to 5 feets అంటే మనము ఒక 20 గజాల 20 మీ హాఫ్ ఎకర్లో కూడా దగ్గర దగ్గర మనము 100 to 200 boxes కూడా పెట్టుకోవచ్చు. 1 ఎకర్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. And at the same time మనము ఇప్పుడు ఎక్కడైనా సరే ఫ్లవరింగ్ అనేది కొన్ని డేస్ మాత్రమే ఉంటాయి.
అవును.
కాబట్టి ఎవరైతే Apiculture చేయాలనుకుంటున్నారో నెక్స్ట్ ఏరియాలో నెక్స్ట్ సీజన్లో ఏ అంటే డాటా ఉండాలి ఆయన దగ్గర, ఎక్కడైతే మళ్ళీ ఫ్లవరింగ్ జరుగుతుంది అని. ఎందుకంటే బీస్ అనేది మైగ్రేషన్ చేయాలి.
అవును.
మైగ్రేషన్ చేయకపోతే మళ్ళీ ఆ బీస్ అనేది స్వామింగ్ అంటే మీన్స్ లేచిపోతాయి అనమాట. అంటే అక్కడ ఆ ఏరియాలో మనకు ఫ్లవరింగ్ లేకపోతే, ఫుడ్ లేకపోతే అవి బాక్సెస్ నుంచి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది.
అచ్చా, ఫ్లవరింగ్ లేకపోతే జరుగుతుంది.
కాబట్టి ఈ దీనిపైన కూడా అవగాహన ఉండాలి.
ఫ్లవరింగ్ ఉన్న ప్లేస్లలో పెట్టుకుంటేనే మనకి లబ్ధి ఉంటుంది.
అంతే.
ఫ్లవరింగ్ లేకపోతే అది ఫ్లవరింగ్ లేదు కాబట్టి ఇంక అట్లనే ఎగిరిపోతాయి.
ఎగ్జాక్ట్లీ.
మామూలు ఈ బాక్స్ పెట్టినప్పుడు ఎట్లా అంటే ఫ్లవరింగ్ ఉన్న ప్లేస్లలో పెడితే అంటే బయటికి పోయి మళ్ళీ లోపల ఇందులో
మనకేంటంటే ఒక 2 కిలోమీటర్స్ రేడియస్ లోపల మనకు అంటే మన ఒక్క పొలమే కాకుండా వేరే వాళ్ళు ఇన్ కేసు వేరే పొలాలలో కూడా మంచి ఫ్లవరింగ్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి ఒక 1 to 2 kilometres రేడియస్లో. సో that మనకు ఈజీగా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఈల్డ్ అనేది కూడా పెరుగుతుంది, పాలినేషన్ అనేది జరుగుతుంది.
పెరుగుతుంది. అవును.
అండ్ మేజర్గా చాలామంది రైతుల దగ్గర మాట్లాడుతున్న ఒక అపోహ ఫీల్ అవుతుంది. ఏమవుతుందంటే లైక్ ఈ బీ బాక్సెస్ పెట్టుకోవడం వల్ల మా చెట్లకు ఏమైనా డ్యామేజ్ అవుతుందేమో అని అనేది ఒక అపోహ ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. అండ్ కాబట్టి ఇది పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా రైతులకు హెల్ప్ చేసినట్టే, పంట దిగుబడి కూడా పెరుగుతుంది, పాలినేషన్ కూడా జరుగుతుంది.
పంట దిగుబడి పెరుగుతుంది. అవును
అంతెందుకు ఇప్పుడు చాలా సీడ్ కంపెనీస్ వాళ్ళు కొన్ని టైం వరకు లైక్ అంటే ఫ్లవరింగ్ కండిషన్స్లో ఈ బీ బాక్సెస్ని తీసుకెళ్తారనమాట.
అవును.
తీసుకుపోయి వాళ్ళు పాలినేషన్ కోసం వాళ్ళు దిగుబడి పెంచుకోవడానికి చేస్తారు.
పాలినేషన్ కోసం చేసుకుంటారు. ఓకే, అలాంటి అపోహ.
సో అటువంటి అపోహలు అనేది ఏం పెట్టుకోకుండా చేసుకుంటే బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు కొత్త వాళ్ళకు కూడా ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనం తేనె పురుగులు తీసుకొచ్చి లోపల ఉంటాయి, ఈ బాక్స్ మనం ఎక్కడన్నా పెడతాం అంటే ఈ పురుగులు అనేటివి బయటకు పోయి తిరిగి మళ్ళీ లోపలికి వస్తాయా, లేకపోతే అందులోనే ఉంటాయి అవి?
లేదు, ఇవి వెళ్ళేసి మార్నింగ్ ఫోరేజింగ్ వెళ్తాయి. ఫోరేజింగ్ వెళ్ళి nectar and pollen collection చేసుకొచ్చి అక్కడున్న బేబీస్కి లైక్ మన లార్వాస్కి ఫీడ్ చేసుకుంటూ అట్లా కల్చర్ డెవలప్ చేస్తుంటాయి అనమాట.
అచ్చా. అప్పుడు తేనె రిలీజ్ చేస్తుంటుంది.
తేనె అనేది రీగర్గిటేషన్ ప్రాసెస్ ద్వారా రిలీజ్ చేస్తుంటుంది అనమాట.
చాలా మందికి ఏంటంటే తెలియని వాళ్ళకి ఇందులోనే పెడతారు తేనెని, అందులోనే ఉండి తేనె ఉత్పత్తి చేస్తాను ఒక ఆలోచన వస్తుంది. కానీ ఇది మామూలుగా ఏంటంటే పూత, అంటే పూత ఉన్న ప్లేస్లలో మనం పెట్టుకుంటే అవి బయటకు పోయి మైగ్రేట్ అయ్యి మళ్ళీ లోపలికి వస్తారు,
లేదండి లేదండి, లోపలికి వచ్చేస్తాయి. మార్నింగ్ 6:30 7కి ఆ టైంకి వెళ్ళిపోయి మళ్ళీ ఈవినింగ్ 5:30 6కి మళ్ళీ వచ్చేస్తాయి అనమాట.
మళ్ళీ లోపలికి వచ్చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ తేనెటీగల ఉత్పత్తి, తేనె ఉత్పత్తి మనకి ఇంపార్టెంట్.
అవును,
ఒక బాక్స్ నుంచి సరాసరి ఎంత తేనె తీసుకోవచ్చు?
అంటే ఇప్పుడు సపోజ్ మనం మెలిఫెరా అనేది తీసుకున్నామంటే మనము 2 to 5 kgs వరకు మనం Honey ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు ఒక 25 to 30 days డ్యూరేషన్లో.
ఎన్ని రోజులు వస్తుంది? ఆహా, మనం మీ దగ్గర నుంచి బాక్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాక 25 డేస్లో తేనె రెడీ
మంచి కల్చర్ ఉంది. 25 డేస్లో మనకు స్టార్టింగ్లో కొంచెము టైం పట్టొచ్చు, బట్ నెక్స్ట్ ఒక్కసారి సైకిల్ సెట్ స్టార్ట్ అయిన తర్వాత 25 to 30 డేస్లో మనం 25 to 30 2 to 5 kgs వరకు మనము తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే, మరి 25 డేస్లో 2 to 5 kgs తేనె తీసుకున్నప్పుడు మీరు అన్నట్టు ఒక 5 బాక్సులు స్టార్ట్ చేయమంటారు.
అవును
అంటే ఒక 3 ఉంటే ఒక 10, 12 నుంచి 15 కేజీల తేనె ఉత్పత్తి అవుతుంది ఇనిషియల్గా ఫస్ట్ జస్ట్ స్టార్ట్ చేసుకున్నప్పుడు.
అవును అవును అవును.
మరి వాళ్ళకి మార్కెటింగ్ అనేది ఉందా? బయట మార్కెట్ అమ్ముకునే శక్తి ఉందా?
ఇప్పుడు చూడండి, Honey కి చాలా మార్కెట్ ఉంది. నియర్లీ మన ఇండియాలోనే nearly 3000 crores of market honey only for honey ఉంది. నియర్లీ 800 కోట్ల Honey మార్కెట్ ఎక్స్పోర్ట్ వాల్యూ ఉంది. కాబట్టి హనీ బీస్కి మంచి క్వాలిటీ ఆఫ్ Honey ఇస్తున్నామంటే చాలా ఆదరణ ఉందండి. దానికి కొంచెం ఒక మంచి క్వాలిటీ Honey ఇచ్చే కస్టమర్స్కి ఇన్ కేస్ ఒక 1-2 రూపీస్ మనము కొంత డబ్బు ఎక్కువ పెట్టినా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది.
అంటే మార్కెట్లో వినియోగం ఎక్కువ ఉంది, ప్రజల వినియోగం ఎక్కువ ఉంది కాబట్టి మార్కెట్ సమస్య లేదని చెప్తారు అన్నట్టు.
అంతే.
ఓకే, మార్కెట్లో ఒక కేజీ తేనె ఎంత ఉంది ధర?
మార్కెట్లో ఒక కేజీ తనే 300 రూపీస్ నుంచి 500 రూపీస్ వరకు ఉందండి. అండ్ ఇంకా కొంచెం క్వాలిటీ ఆఫ్ Honey ఉందంటే మనకు 500 to 800 వరకు కూడా పోతుంది.
500 800 రూపీస్ కూడా పోతుంది అన్నట్టు.
అంతే అవుతుంది.
25 డేస్లలో మనకి తేనె అనేది తయారవుతుంది.
తేనె అనేది వస్తుంది.
ఓకే, అంటే ఈ మళ్ళీ 25 డేస్ అయిపోయిన మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసుకోవచ్చా?
అండ్ మళ్ళీ అది స్టార్ట్ అయితేనే ఉంటుంది. మనకు సూపర్ ఛాంబర్లో నుంచి మనం Honey ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు అనమాట. బ్రూడ్ని అలాగే ఉంచి సూపర్ నుంచి మనం Honey ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
అంటే తేనెటీగలు అనేది ఒకసారి తెచ్చుకుంటే సరిపోతుందా, మళ్ళీ మళ్ళీ మార్చాల్సిన అవసరం?
లేదండి, ఒక్కసారి తెచ్చుకుంటే సరిపోతుంది. బట్ పర్ఫెక్ట్ కండిషన్స్లో మెయింటైన్ చేయాలి. అండ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. ఇంట్రెస్ట్ లేకపోతే అది కూడా మన దగ్గర మూమెంట్ అవ్వలేవు అనమాట.
ఓకే.
అవి వెళ్ళిపోతాయి, స్వామింగ్ వెళ్ళిపోతాయి అనమాట.
అంటే జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే అవి జాగ్రత్తగా అంటే మన
మేజర్గా ఏంటంటే నెక్టార్ సోర్స్, మనకు ఫోరేజ్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. నెక్టార్ మనకు ఫ్లవరింగ్ కండిషన్స్ అనేది బాగుండాలి.
ఫోరేజ్ అంటే ఏంది?
And in and average water conditions కూడా బాగుండాలన్నమాట తేనె బాక్సెస్.
అంటే తేనె బాక్స్ పెట్టినప్పుడు వాటర్ కూడా
అండ్ ఇందులో ఏంటంటే చాలా వరకు డిసీజెస్ అనేది చాలా వస్తుందన్నమాట. అంటే డిసీజెస్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ డిసీజెస్ని కూడా పర్ఫెక్ట్ కండిషన్స్లో ప్రివెంటివ్ మెథడ్లో వాడుతూ ఉండాలి. ఇందులో వచ్చేసి మేజర్గా డిసీజెస్ పెద్ద ప్రాబ్లం అండి. ఒకటి వచ్చేసి American foul brood, European foul brood, పెస్ట్లు అయితే మనకు varroa mite and wax moth incidence అనేది చాలా ఎక్కువ. అండ్ ఇవి రాకుండా ఉండాలంటే మేజర్గా అంటే ఎటువంటి కెమికల్ స్ప్రే చేసినా కూడా మనకు బీస్కి అనేది ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మనకు టెట్రాసైక్లిన్ లాంటి కెమికల్స్ మనము ఒకసారి 6 మంత్స్కి ఒకసారి ప్రివెంటివ్ మెథడ్లో మనము బాక్సెస్ పైన స్ప్రే చేసుకుంటుంటే స్ప్రే చేసుకోవాలి.
అంటే జస్ట్ బాక్స్ బయటనే స్ప్రే చేసుకోవాలి.
అంటే కింద మనకు బ్రూట్ మనకు కింద బాటమ్ బోర్డ్ పైన కూడా ఒకసారి స్ప్రే చేసుకోవాలి. మొత్తం ఒకసారి క్లియర్ చేసుకున్నట్టయితే మనకు ఎటువంటి ఇన్ఫెక్షన్ అనేది ఉండదు.
డిజీజ్ రాకుండా
అలా. And at the same time మనం కల్చర్ అంటే మేజర్గా కల్చర్ అనేది మనం హెల్దీ కల్చర్ ఉండాలి. ఇన్ కేస్ మనకు లో కల్చర్ తక్కువ ఉందంటే మనకు కంప్లీట్గా ఆ బాక్సెస్ మొత్తం కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కల్చర్ పర్ఫెక్ట్గా ఉన్నట్టయితే మనకు ఎటువంటి డిసీజ్ అయినా రాకుండా ఉండే ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే బయట వాతావరణం అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది. వర్షాలు వస్తుంటాయి, ఎండ ఎక్కువ ఉంటుంది, చలి ఎక్కువ ఉంటుంది. అంటే వాతావరణం ఎట్లున్నా సరే కానీ ఆ సందర్భాలు ఈ బాక్స్లకి ఏమన్నా ఖరాబ్ అంటే తేనెటీగలకి ఎక్కువ హీట్ ఉన్నప్పుడు ఏమైనా ఖరాబ్ కావడం, వర్షాలు ఎక్కువ వస్తే తేనెటీగలు ఎగిరిపోవడం అట్లా జరుగుతుంది ఏమన్నా?
అవును, ఎక్కువ ఎండ ఉన్నప్పుడు ఏంటంటే మనం కొంచెం షేడ్ కండిషన్స్లో పెట్టుకోవాలి. అంటే చెట్టు కిందనో ఎక్కడో ఒక దగ్గర పెట్టుకోవాలి సమ్మర్ కండిషన్స్లో. అండ్ మనం వాటర్ ఫెసిలిటీ కూడా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. At the same time winter కండిషన్స్లో మనకు లైక్ ఎస్పెషల్లీ ఆన్ వింటర్ కండిషన్స్లో అయితే మన గోనె సంచులు లాంటివి మనం క్లియర్గా దీనిపైన పెట్టుకున్నట్టయితే కొంచెం హీట్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంటుంది.
ఓకే.
అండ్ వర్షాకాలంలో కూడా మనం నియర్ బై కొంచెం షేడీ కండిషన్స్లో పెట్టుకున్నట్టయితే బాగుంటుంది అనమాట.
ఓకే, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే. అంటే ఇబ్బంది అంటే వాతావరణ సమస్య ఉన్నప్పుడు తీసుకుపోయి పక్కన పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం?
పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఆహా, అలాంటి సందర్భం ఏం.
సందర్భంలో చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఇప్పుడు తేనె రెడీ అయిన తర్వాత ఏ విధంగా తీసుకోవాలి? 25 రోజులకు మీ తేనె రెడీ అవుతుంది కదా, రెడీ అయిందని ఏ విధంగా తెలుస్తుంది?
అవును,
మనం ఎట్లా తీసుకోవాలి?
మనం రెగ్యులర్గా చెకప్ చేస్తుంటామండి. రెగ్యులర్గా చెకప్ చేస్తున్నప్పుడు మనకు బాక్సెస్లో మనకు ఈ సెల్స్ మనకు బ్రౌనిష్ కలర్లో చేంజ్ అయినాయంటే అది రైప్ అండ్ Honey అన్నట్టు మనకు అర్థము, పైన లేయర్.
ఏది పైన లేయరా?
అండ్ దాన్ని తీసుకుపోయి మనకు Honey ఎక్స్ట్రాక్టర్ మిషన్స్ ఉంటాయి మనకు, లైక్ Honey ఎక్స్ట్రాక్టర్లో పెట్టేసినట్టయితే బేస్డ్ ఆన్ సెంట్రిఫ్యూజల్ ఫోర్స్ ద్వారా మనకు Honey ఎక్స్ట్రాక్షన్ అనేది జరుగుతుంది, ఎటువంటి డ్యామేజ్ కాకుండా. మళ్ళీ ఆ ఫ్రేమ్స్ తీసుకొచ్చి మళ్ళీ నార్మల్గా పెట్టుకోవచ్చు,
పెట్టుకోవచ్చు. ఓకే, అప్పుడు ఆ టైంలో మనకి తేనెటీగ పురుగులు ఏమైనా ఎగిరిపోవడం అలాంటిది ఏమైనా జరుగుతుందా?
ఏం జరగదండి.
అవి అక్కడనే ఉంటాయిగా.
అవి అలాగే ఉంటాయి, మనకు బాక్స్కి అటాచ్ అయ్యి ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, మరి ఆ ఎక్స్ట్రాక్షన్ మిషన్ ధర ఎట్లా? అంటే ఇవి కొనుక్కున్నప్పుడు కంపల్సరీ అది అవసరం ఉంటుందా?
అయితే చాలా అంటే నార్మల్గా ఎక్స్ట్రాక్షన్ మిషన్స్ అంటే నార్మల్గా కొంతమంది 2 ఫ్రేమ్స్ నుంచి స్టార్ట్ చేస్తారు, 2 to 3 frames నుంచి అప్ టు 6 ఫ్రేమ్స్ 8 ఫ్రేమ్స్ వరకు కూడా తీసుకుంటారు. సో that మేము ఆ మిషన్స్ కూడా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. కొంతమంది కస్టమర్స్ 6 ఫ్రేమ్స్ అడుగుతారు, కొంతమంది 3 ఫ్రేమ్స్ అడుగుతారు, 4 ఫ్రేమ్స్ అడుగుతారు, కొంతమంది 8 కూడా అడుగుతారు. బేస్డ్ ఆన్ కస్టమర్ రిక్వైర్మెంట్ పైన అప్ టు 8 ఫ్రేమ్స్ వరకు మేము చేసిస్తాము.
మీరు
అండ్ ప్రైజెస్ కూడా 12,000 to 18,000 వరకు ప్రైజెస్ అనేది ఉంటుంది.
ఓకే, ఏదైతే మిషన్స్ ఎక్స్ట్రాక్షన్ మిషన్ స్టెయిన్లెస్ స్టీల్ తోటి మీరు 12,000 నుంచి 18,000 వరకు మారుతుంది, ఫ్రేమ్స్ బట్టి దాని సైజెస్ని బట్టి రేట్.
స్టెయిన్లెస్ స్టీల్లో వచ్చేస్తుంది ఇది వరకు మారుతుంది అనమాట. 6 to 8 frames. అదే మనకు 4 ఫ్రేమ్స్ 3 ఫ్రేమ్స్ అయితే మనకు ఇంకా కొంచెం ప్రైజెస్ అనేది 6-7 థౌజండ్లో కూడా దొరికిపోతాయి అన్నమాట.
ఓకే, ఈ బాక్స్లో ఎన్ని ఫ్రేమ్స్ ఉంటాయి ఒక్క బాక్స్లో మనకి?
మనం ఇచ్చే బాక్స్లో అయితే వచ్చేసి 9+1 అండి. మొత్తం 9 ఫ్రేమ్స్ 1 ఫీడర్ ఇస్తాం, complete full with complete honey bees.
Okay, అంటే 9 ఫ్రేమ్స్లలో 9 + 1 అంటే ఏంది అది?
అంటే 9 ఫ్రేమ్స్ ఫుల్గా Honey బీస్ ఉంటాయి.
ఓకే,
అండ్ 1 ఫ్రేమ్ వచ్చేసి ఫీడర్ ఇస్తాం అనమాట. అలా లైక్ కొంతమంది ఇన్ కేస్ లైక్ ఫీడర్ ఏంటంటే ఫుడ్ ఐటమ్ కూడా పెట్టుకోవచ్చు, లైక్ సిరప్స్, షుగర్ సిరప్ అయినా కూడా పెట్టుకోవచ్చు.
ఫీడర్ అంటే అందులో ఏంది?
ఇన్ కేస్ వాళ్ళు డ్రాట్ కండిషన్స్లో ఫేస్ అవుతుందంటే వాళ్ళు షుగర్ సిరప్ కూడా పెట్టుకోవచ్చు అనమాట.
ఎక్కువ ఉంటాయితే. ఓకే, ఇప్పుడు అంటే బయట పూత ఫ్లవరింగ్ తక్కువ ఉంటే
బయట మనకు పూత దొరకదు, ఫ్లవరింగ్ కండిషన్స్ తక్కువ ఉంది, మనకు బీస్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నప్పుడు ఆ బాక్స్
9 + 1 ఏదైతే 1 ఉందో అది సేఫ్,
సేఫ్ పర్పస్లో ఫీడర్ అనేది ఇస్తామన్నమాట, పెట్టుకోవచ్చు అనమాట.
అందులో షుగర్ సిరప్ పెట్టుకొని పెట్టుకోవచ్చు అన్నట్టు ఈ విధంగా చేస్తాను.
ఈ విధంగా కస్టమర్స్ చేస్తారు.
ఓకే, మరి ఇంత క్లియర్గా మీరు తేనెటీగల గురించి చెప్పారు, ధరలు ఏ విధంగా చెప్పారు, జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలని చెప్పారు, ఇందులో ఎన్ని రకాలు ఉంటాయని చెప్పారు, ఏ విధంగా ఉపయోగపడుతుంది, మార్కెటింగ్ అన్నీ చెప్పారు. అసలు మీరు మీ కేతారి తరపునకి వెళ్ళి ఇప్పటివరకు రెండు తెలుగు రాష్ట్రాలైనా సరే ఆల్ ఓవర్ ఇండియా పరంగా ఎంతమంది రైతులకు సరఫరా చేశారు మీ బాక్సులు?
మేము ఈ బాక్సెస్ ఇవ్వడం గత లాస్ట్ 6 మంత్స్ నుంచి ఇస్తున్నామండి. అండ్ ఈ బాక్సెస్ స్టీల్లో మేము చాలా లైక్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్కి ఇచ్చాము, అండ్ కొన్ని ఎన్జిఓస్ కూడా ఇచ్చాము, అండ్ కొంతమంది ఫార్మర్స్ కూడా ఇచ్చాము. అండ్ ఇప్పుడిప్పుడే లైక్ పాపులర్ అవుతుందన్నమాట. సో నియర్లీ మోర్ దెన్ ఒక 400 బాక్సెస్ దాకా ఇచ్చామండి.
400 బాక్స్ వచ్చింది. మీ దగ్గర తీసుకున్న బాక్సుల వాళ్ళందరూ ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉంది?
అందరు ఫీడ్బ్యాక్ అయితే బాగుంది ఇంతవరకు. మాకైతే ఇంతవరకు కాంప్లైంట్ అనేది రాలేదు, ఒక కంప్లైంట్ కూడా రాలేదు.
ఓకే
అండ్ ఫార్మర్ ఫీడ్బ్యాక్ కూడా బాగుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి రాఘవేంద్ర గారు చెప్పినటువంటి ఈ తేనెటీగల పెంపకం పైన విషయాలు, అదేవిధంగా కొత్తగా వచ్చే వాళ్ళకి సూచనలు. ఎవరైనా మీరు కూడా కొద్ది మొత్తంలో ఈ 4-5 పెట్టెలతో స్టార్ట్ చేసుకొని భారీ స్థాయిలో ముందుకు సాగాలనుకుంటే ఈ పెట్టెల కొరకైతే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే కేతారి అగ్రిటెక్ వాళ్ళు అయితే రైతు సోదరులు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడైనా సరే మీరు ఈ హనీబీ స్టార్ట్ చేయాలంటే, హనీబీ కీపింగ్ స్టార్ట్ చేసుకోవాలంటే తేనె తెట్టల బాక్సుల కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే కేతారి అగ్రిటెక్ సంస్థ వాళ్ళు దీన్ని ఎక్కడికైనా సరే పంపించే అవకాశం ఉంది. సరళమైన ధరలతోటి అదేవిధంగా నాణ్యమైనటువంటి తేనె బాక్సులను తీసుకున్నప్పుడే మనకి ఎక్కువ కాలాల పాటు మనం ఈ తేనెటీగల ఉత్పత్తిని చేసుకోవచ్చు. కాబట్టి బయట దొరికిన నాసి రకం కేవలం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలనే ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు ఇచ్చేటటువంటి బాక్సులు మాత్రం దాదాపు 20 సంవత్సరాల పైగా కూడా వాడుకునే అవకాశం ఉందని చెప్తున్నాడు. మనకి చీమ చింత చెట్టు నుంచి వచ్చినటువంటి ఆ కట్టెల ద్వారా ఈ తేనెటీగల బాక్సులు తయారు చేసినామని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఏదైతే తేనెటీగల పురుగులు ఉంటాయో వాటి క్వాలిటీలో కూడా మేము సరైన జాగ్రత్తలతోటి రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తామని చెప్తున్నారు. మరి యువతకు కూడా ఇది ఒక మంచి ఉపాధి మార్గంగా కూడా ఉంది కాబట్టి మరి యువత, రైతులు, పండ్ల తోటలు ఉన్నటువంటి రైతులు కూడా ఈ తేనెటీగల సాగులో ముందుకు రావచ్చు. మనకి రాఘవేంద్ర గారు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ భారతదేశ వ్యాప్తంగా తయారైనటువంటి తేనె మొత్తము కేవలం మన హైదరాబాద్లో ఉన్న ప్రజలకు మాత్రమే సరిపోయేంత ఉంది. కానీ ఇంకా ఈ తేనె ఉత్పత్తి చాలా అవసరం ఉంది. దీనికి చాలా పెద్ద మార్కెట్ ఉంది. దీన్ని ఉత్పత్తి చేసుకుంటే మాత్రం మార్కెట్లో మంచి వాల్యూస్ ఉన్నాయని చెప్తున్నారు. ఒక కేజీ ధర దాదాపు 500 నుంచి 800 వరకు కూడా పెరుగుతుందన్నారు. క్వాలిటీ ఉంటే ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పారు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి రాఘవేంద్ర గారు చెప్పినటువంటి తేనెటీగల పెంపకం పైన విషయాలు, సూచనలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.